కాకినాడ జిల్లా tuni పట్టణంలో కూటమి ముఖ్య నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి yanamala రామకృష్ణుడు రాజకీయ ప్రస్థానం నలభై రెండేళ్ల నలభై రెండు సంవత్సరాల సందర్భంగా ప్రత్యేక బుక్ ఆవిష్కరణ ఈ నెల పదవ తేదీన అతిరథ మహానుభావుల సమక్షంలో రాష్ట్ర నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజా ప్రతినిధుల సమక్షంలో tuni పట్టణంలో జరుగుతుందని కూటమి నేతలు మీడియా సమావేశం ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమం సంబంధించి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రత్యేక ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో పాటు tuni మున్సిపల్ చైర్పర్సన్ కుచర్లపాట రూ రూపాదేవి, అదేవిధంగా కూటమికి సంబంధించిన ముఖ్య నేతలు యనమల రాజేష్, అదేవిధంగా చింతమనేని అబ్బాయి, అదేవిధంగా సుర్ల లోవరాజు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఎనిగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణితో పాటు జనసేనకు సంబంధించిన నేతలు, బీజేపీ నేతలు, ఇలా పెద్ద ఎత్తున కూటమి నేతలంతా కూడా ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఇది మన పండుగ, మన ఊరి పండుగ అన్న మాదిరిగా కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని ఆయన తెలియజేశారు. ఆరు పర్య పర్యాయాలు ఎమ్మెల్యేగా, మొదటి నుంచి కూడా మంత్రిగా అనేక మంత్రి స్థానాలు, అనేక మంత్రి పదవులు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళి ముఖ్యంగా ముఖ్యమంత్రి తర్వాత రెండవ స్థానంలో ఎప్పుడూ ముఖ్య నేతగా ఉంటున్న yanamala పండుగ సంబంధించి మనమందరం పూర్తి స్థాయిలో విజయవంతం చేసుకోవాలని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు పిలుపునిచ్చారు. ఆయనతో పాటు ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా మీడియాతో మాట్లాడారు. మున్సిపల్ చైర్పర్సన్తో పాటు పలువురు కూడా ప్రత్యేకంగా పంచుకున్నారు. tuni, tuni rural, Kotananduru, Tondangi చెందిన కూటమి నేతలు, తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు చెందిన నేతలు కూడా మీడియాతో పంచుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతున్నారు, చూద్దాం.